హలో అండి, ఈరోజు మీకు ప్యాంటును ఫ్రాక్ ఎట్లా కుట్టాలా అనేది మీకు చెప్పాలనుకున్నా అండి. లేడీస్ది చూడండి, లెగ్గిన్, లేడీస్ది ఫ్రీ లెగ్గిన్ అనమాట. ఇది వేసుకుంటా అంటే ఇది పిస్తా అనేది లూజ్ లూజ్ లేకుండా ఉందండి, టైట్ వస్తాను. అందుకు మా కూతురు వద్దనేసింది, కొత్తదే కానీ వద్దనేసింది. అందుకోసం అనేసి నేను వాళ్ళ మనవరాలకు గౌను కుట్టాలనుకున్నా అండి. ఇవి చూడండి, ఇవి రెండు కాళ్ళు, ప్యాంటుకు రెండు కాళ్ళు రెండు పీసులు అయినాయండి. ఇదొకటి ఇదొకటి, ఈ రెండు పీసులు. ఇది వచ్చేసి నడుము దగ్గర అండి, ఇది జాయింట్ ఉంది నడుము దగ్గర జాయింట్. ఇది ఊడదీసేసినాను. ఇది టాప్ పనికి వస్తుందండి కటింగ్లో, గౌనుకు పై భాగానికి ఇది పనికి వస్తుంది. ఇవి రెండు వచ్చేసి గౌను కింది భాగానికి కుచ్చులకు పనికి వస్తుందండి. గౌను కుట్టి చూపిస్తాను మీకు. హలో అండి, ఈరోజు మీకు నేను కొన్ని డ్రెస్సులు చూపించాలనుకున్నా అండి. డ్రెస్సులు అంటే ఇవన్నీ నేను కుట్టేటివి, అందుకోసం మీకు చూపించాలనుకున్నా అండి. ఇవి చీరలు, నా చీరలు వచ్చేసి కొన్ని చోట్ల కొన్ని రంగు పోయినది ఒక సైడు, కొన్ని చోట్ల రంగు పోయిన చోట కట్ చేసేసి డ్రెస్సులు కుట్టినా అండి. మళ్ళీ ఇవి వచ్చేసి 5.5 మీటర్ లేదు, 5 మీటర్లే ఉండింది చీర, అందుకోసము ఇది డ్రెస్సులు కుట్టినాను. చీరను నేను డ్రెస్ కుట్టేస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగుంది. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. చూడండి, ఈ చీర కొన్ని చోట్ల నేను ఉతికి ఆరేసినప్పుడు సాయిపోయింది ఎండకు, అందుకోసమని ఈ గౌన్ చూడండి ఎంత బాగా కుట్టినాను, నేను సొంతంగా కుట్టినా అండి. ఇవి చూడండి, బాగా చక్కగా కుట్టుకోవచ్చు అండి, ఎవరికి వాళ్ళు డ్రెస్సులు బాగా కుట్టుకోవచ్చు. మళ్ళీ ఇవి నేను చీరను మా పాప డ్రెస్ ఏ కొలత ఉందో అదే కొలతతో కుట్టినాను, కానీ మోడల్ మార్చేసిన అండి. ఇవి చూడండి తాళ్ళకు ఈ చీరకి ఇచ్చినవి కుచ్చులలో కట్ చేసేసి దీనికి వేసినాను. చీరకు కుచ్చులు ఇచ్చింటారు కదా, వచ్చింటాయి, ఆ కుచ్చులు దీనిలోకి వేసినాను.
ఇది వచ్చేసి బార్డర్ తీసినానండి, షైనింగ్ ఉంటుందని బార్డర్లో. మీకు కూడా మంచి ఐడియా కోసమని నేను ఇది చూపిస్తాను అండి. మనము బార్డర్లో కట్ చేసేసి ఈ దారాలు కుట్టినామంటే కొంచెం మెరుస్తూ ఉంటాయి మామూలు క్లాత్ కన్నా. చూడండి, జరీ బార్డర్ది నేను కుట్టినాను. ఈ హ్యాండ్స్ వచ్చేసి చూడండి, నేను మామూలుగా కాకుండా క్లాత్ ఫోల్డింగ్ చేసినాను. ఫోల్డింగ్ చేసేసి అట్లే క్లాత్ ఫోల్డింగ్ చేసినాను చూడండి. ఫోల్డింగ్ చేసి బ్లౌజ్కు కుట్టేసినాను. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి, చాలా బాగుంది చూడండి. ఏ చీరలైనా కానీ కొంచెం చినిగినా కానీ, కట్ అయిపోయినా, ఒకవేళ కాలినా కానీ, ఇస్త్రీ వేసేటప్పుడు సాయిపోయినా కానీ ఇట్లా పిల్లలకు డ్రెస్సులు కుట్టొచ్చండి. మీరు నచ్చుతారని అనుకుంటా అన్నాను నేను. బాగా పెద్దది ఇది ఒకటి గౌను. ఈ గౌను చూడండి, ఇది వచ్చేసి 5 మీటర్లే ఉండింది ఈ ఫ్రాక్. ఈ చీర 5 మీటర్లు ఉన్నప్పుడు నేను తీసేసి ఫ్రాక్ కుట్టినానండి మా కూతురు. కుచ్చులు కూడా చూడండి ఎట్లా వేసినాను, కుచ్చులు 3 3 వేసినాను షో కోసం. ఇది ఫ్రంట్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ కొంచెం చిన్న మెడ ఇచ్చినాను, ఫ్రంట్ సైడ్ కొంచెం చిన్న మెడ ఇచ్చినాను, బ్యాక్ సైడ్ కొంచెం పెద్ద మెడ ఇచ్చినాను. ఎందుకంటే బ్లౌజులు అంత పెద్ద మెడ వేసుకుంటా ఉంటారు, బ్యాక్ సైడ్ అనేసి కొంచెం పెద్ద మెడ. ఇంకా ఎవరికన్నా కొంచెం పెద్ద మెడన్నా అట్లయినా కుట్టుకోవచ్చు అండి. చూడండి, దీనికి వాళ్ళ మమ్మీ కోటి కూతురు కోటి అండి. ఇది కూతురు. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా, తల్లి పిల్లకి ఇద్దరికి ఒకే డ్రెస్సులని ఆ మోడల్ కుట్టినాను చూడండి. ఇవి మనమరాలకి ఇది. ఈ క్లాత్లు అన్నీ మంచి పట్టు మోడల్ అండి, పట్టువన్నీ ఇవి. అందుకోసం వేస్ట్ చేయడానికి ఇష్టపడక నేను పిల్లలకు బట్టలు కుట్టేసినానండి. మనం కూడా ఏది కూడా వేస్ట్ చేయకూడదు. మనకు ఉపయోగకరంగా లేకుంటే వద్దనుకుంటే మనం ఇంకొక మోడల్గా మార్చుకోవచ్చు అండి.
చూడండి, ఫ్రిల్ వేసినాను, పెద్ద ఫ్రిల్ వేసి కింద కుట్టినాను. ఇవి కుట్టినాను. మళ్ళీ ఈ ఫ్రాక్ ఎందుకు చూపిస్తాను అంటే మీకు, మీరు అనుకోవచ్చు, ఈ ఫ్రాక్ కూడా కుట్టినా అండి నేను. ఇది వచ్చేసి మా పాపది ప్యాంటు. ఏం ప్యాంట్ ఇది చూడండి. ఈ ప్యాంట్ వచ్చేసి ఇది ప్యాంటు గుడ్డ అయితే కనుక నేను ప్యాంట్ అంతా కట్ చేసిన అండి. ప్యాంట్ వచ్చేసి పిస్తా దగ్గర పట్టలేదు మా కూతురుకు. కొత్తది తెచ్చిన తమిళనాడు నుంచి. కొత్తగా ఈ ప్యాంటు తెచ్చినప్పుడు పట్టలే, అందుకోసము ఆ ప్యాంట్ అంతా కట్ చేసేసినాను. రెండు పీసులు వేరు చేసేసి నడుము దగ్గర వేరు చేసి ఆ నడుము దగ్గరది పైన వేసినాను. ఆ రెండు ప్యాంట్లు కాళ్ళు కలిపేసి ఈ ఫ్రాక్ కుట్టేసిన అండి. క్లాత్ చాలా బాగుంది ఇది, అందుకే నాకు పడే బుద్ధి కాలే. ఈమెకేమో ఫ్రాక్, మా మనవరాలకు ఫ్రాక్ కుట్టేసినాను. చూడండి ఎంత బాగుందో ఇది. పలోజా అనే ప్యాంటును తీసుకొచ్చినాను, అది పిస్తా పట్టలేదనేసి దీనికి కూడా గౌను కుట్టేసినాను. ఇదే అంతే అండి. ఇది కూడా లెగ్ ప్యాంటు తెచ్చినాను మా పాపకు. ఇది కూడా తమిళనాడులో కొన్నది. తెచ్చినప్పుడు ఆ ప్యాంటు పట్టలేదు, పిస్తా పట్టలేదు, అందుకోసం ఇది కూడా కట్ చేసేసి లెగ్గిన మోడల్ పెద్ద సైజు ఉన్నింది తీసేసి గౌను కుట్టిన చూడండి. ఇది మీకు మంచి ఐడియా ఇస్తామనేసి ఇది చూపిస్తాను అండి. ఏవైనా కానీ మనకు పనికి రాకుండా మనకు ప్యాంట్లు కానీ ఏవైనా ఆడపిల్లలు పట్టకుంటే మళ్ళీ ఆడపిల్లలకు మంచిగా డ్రెస్సులు కుట్టుకోవచ్చు అండి ఇవి. కానీ కుట్టేది కూడా చూపిస్తే ఎక్కువ వీడియో అవుతుంది అనేసి నేను కుట్టినాక చూపిస్తాను అండి. చూడండి, ఇది పెద్దది లెగ్గిన్, పిస్తా పట్టకుండా ఉంటే నేను ఇట్లా డ్రెస్ కుట్టేసినాను. ఫ్రాక్ చూడండి, ఫ్రాకు నేను ఇంకా దీనికేం జిగ్జాగ్ చేయలేదు, చేయకుండా ఇట్లే వదిలిపెట్టేసినాను. బాగుంది చూడండి, స్మూత్గా అండి. మనము చాలా thanks అండి. మీకు నచ్చింటే లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని గౌన్లు కుట్టినాను చూడండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే ఇవి ఇట్లే మూటలు అట్లే పడేస్తున్నాను నేను. ఇంకా వీలు చూసుకొని ఇవన్నీ కుట్టేస్తున్నాను అండి.